హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ, సూపర్ హెల్దీగా ఉండేటటువంటి ఒక లడ్డు రెసిపీని మీకు చూపించబోతున్నాను. ప్రోటీన్ పుష్కలంగా ఉండేటటువంటి ఈ లడ్డూని పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినచ్చు, అందరూ ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ లడ్డు వచ్చేసి పెసర లడ్డు అండి. దీనికోసము ఒక కప్పు వరకు పచ్చ పెసలు తీసుకున్నాను. మీరు కావాలంటే పెసరపప్పుతో అయినా సరే చేసుకోవచ్చు. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, దాంతో కూడా ఈ లడ్డూని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ తీసుకున్నటువంటి ఈ పెసర్లని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇందులో ఉండే కొంచెం దుమ్ము అటువంటివి పోవడం కోసము ఇక్కడ కడిగి తీసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఉండేటటువంటి నీళ్ళన్నిటినీ వంపేసుకోవాలి. కొద్దిగా కూడా నీళ్లు లేకుండా చూసుకొని నీళ్ళన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఈ పెసర్లని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఈ పెసల్ని మనము కడిగి తీసుకున్నాం కాబట్టి ఇందులో ఉండే చెమ్మ పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఆ తరువాత ఈ చెమ్మంతా పోయిన తర్వాత స్టవ్ని సిమ్లో ఉంచుకొని మనము వీటిని రంగు మారేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మనకి మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఇవి కలర్ చేంజ్ అయితే మనకి ఇవి లోపల వరకు బాగా వేగుతాయి అన్నమాట. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగానే తీసుకోండి. దీన్ని ఎలా యూజ్ చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇందులోకి బాదం పప్పుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేయించుకునే లోపు మనము తీసి పక్కన పెట్టినటువంటి పెసర్లు కూడా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ పెసర్లను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే 2 సార్లుగా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను కాబట్టి వీటిని ఒకసారి వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా కొంచెం బరకగానే వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని కూడా వేసుకోవాలి. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే పని అయితే ఇక్కడ బెల్లం క్వాంటిటీని పెంచైనా సరే తీసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి.
ఇందులోనే మనం వేయించి పెట్టుకున్నటువంటి బాదం పప్పును కూడా వేసుకోవాలి. ఈ బాదం పప్పుని వేయించినటువంటి నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా ఇందులో వేసుకోవాలి. నెయ్యిని వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఇందులో మనము బెల్లం వేసాం కాబట్టి ఈ బెల్లం కరిగి మనము లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీరు వేసినటువంటి నెయ్యి సరిపోకపోతే కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే కాచి చల్లార్చినటువంటి పాలనైనా సరే కొద్దిగా వేసుకొని చివర్లో ఈ విధంగా మనము లడ్డు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని మనకి కావలసిన సైజులో లడ్డూలను చేసుకోవడమే. ఇవి మనకి వారం పాటు నిల్వ కూడా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనము ఎప్పుడూ చేసే మినుములతో కాకుండా ఈ విధంగా పెసర్లతో కూడా సున్నుండల్లాగా చేసుకోవచ్చు. ఇవి కూడా మనకి మంచి ప్రోటీన్ని అందిస్తాయి. ప్రతిరోజు మనకి తప్పకుండా ప్రోటీన్ కావాలి కాబట్టి ఇలా లడ్డూలాగా కూడా చేసుకొని పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.